వీక్షకులకి నమస్కారం. వ్లాగ్లోకి స్వాగతం. ఇవి నైరుతి మబ్బులే, కురుస్తుంది వాన. అవునండి, ఈ వేసవికాలం యొక్క ఉష్ణతాపం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఏప్రిల్ నెలలోనే వీర విజృంభణ చేసిన గ్రీష్మతాపం రోజులు గడిచే కొద్దీ వంద సంవత్సరాల రికార్డులను బ్రేక్ చేసింది. ఆ ఉష్ణతాపానికి జనం అల్లల్లాడిపోయారు. ఏప్రిల్ నెలలో మరి వంద సంవత్సరాల చరిత్రలో, భారతదేశ చరిత్రలో ఎప్పుడూ లేనంత ఉష్ణోగ్రతలు నమోదయ్యాయని తెలియటం జరిగింది. మరి అటువంటి పరిస్థితుల్లో మరింత చిత్రంగా ఇంత ఉధృతమైన వేసవి కాలంలోనే ఈ దక్షిణాది వచ్చేసరికి ఒక తుఫాన్ని, ఒకటి రెండు అల్పపీడన ద్రోణులని కూడా చవిచూడటం జరిగింది. కానీ వాటి వలన కలిగిన ఉపశమనం పదిహేను రోజుల మాత్రమే పరిమితమయ్యింది. ఆ అతి తక్కువ కాలాన్ని మినహాయిస్తే దాని తరువాత ఉష్ణోగ్రతలు మరింతగా విజృంభించాయి. ఆ ఉష్ణతాపం ఏ స్థాయికి వెళ్ళిందంటే ఢిల్లీలో మరి చరిత్రలో కని విని ఎరుగని విధంగా యాభై రెండు పాయింట్ త్రీ సెల్సియస్ ఉష్ణోగ్రత కూడా నమోదైంది. దాన్ని చూసే జనం బెంబేలెత్తిపోతే తిరిగి మరుసటి రోజు నాగపూర్ లాంటి ఏరియాల్లో యాభై ఆరు డిగ్రీలని సూచించింది ఉష్ణ తాపం. మరి ఏకంగా వాతావరణ శాఖ వాళ్ళు ఇదంతా చూసి కంగారెత్తిపోయారు. ఇదంతా నిజమా? సెన్సార్లు ఏమన్నా తప్పుగా చూపిస్తున్నాయా? ఎడారుల్లో సైతం కనిపించనంత ఉష్ణోగ్రతలు ఏమిటిది? యాభై ఆరు డిగ్రీలేంటి, యాభై రెండు డిగ్రీలేంటి అని వాళ్లే తీవ్రమైన గందరగోళం పడుతూ ఉంటుంటే ఈ వాతావరణాన్ని కానీ దేన్నైనా సునిశ్చితంగా పరిశీలన చేయటం అలవాటున్న నా అనుభవం రీత్యా మటుకి ఈ వారం పది రోజుల నుంచి వీస్తున్న వడగాల్పులను చూస్తూ ఉంటే అది నిజమనిపిస్తోంది. ఉత్తరాదిలో ఖచ్చితంగా యాభై డిగ్రీల దాటిన ఉష్ణోగ్రత ఉంది. ఎందుకంటే మనకి ఇక్కడ దక్షిణాదిలో మనము చూసే ఈ ఉష్ణతాపం, వడగాల్పులు అంటే అవి ఉత్తరాది నుండి వచ్చే గాలులే. అవి వాయువ్య దిశగా వచ్చి పడమర వైపు నుండి వంపు తిరిగి మన ఆంధ్రప్రదేశ్లోని ఈ పశ్చిమ తూర్పుగోదావరి జిల్లాల కాడి నుంచి దక్షిణాది వరకు తెలంగాణ ఇదంతా వేడెక్కిస్తూ ఉంటాయి. వాటిని తీవ్రమైన వడగాల్పులు అంటారు. మళ్ళీ వైజాగ్ ఏరియా ఆ పైన ఉన్న దట్టమైన అడవుల రీత్యా కొంచెం కూల్గా ఉన్నా మళ్ళీ ఒరిస్సాలోని మరికొన్ని ప్రాంతాలు కూడా ఈ వడగాల్పులకి, తీవ్రమైన వడగాల్పులకి లోనవుతూ ఉంటాయి. మరి అటువంటి గడ్డు పరిస్థితుల్లో ఇదిగోండి ఇలా నైరుతి ఋతుపవనాలు అయితే చాలా తొందరగానే వచ్చినాయి. దానికి కారణం కూడా మరి తుఫాను వాయుగుండం, సముద్రంలో ఏర్పడిన ఆ వాయుగుండం వలన కొంచెం నైరుతి ఋతుపవనాలు వేగంగా కదిలాయన్నారు. మొన్న గురువారం నాడు కేరళను తాకాయని చెప్పారు. మరి ఇప్పుడు మూడు రోజులు గడిచింది, ఉన్నట్టుండి ఈ నైరుతి ఋతుపవనాలను మనల్ని పలకరించాయి. మరి భీమవరంలో నేను రాత్రి రెండు మూడింటికి లేచిన వాడిని బయట గది బయట తీవ్రమైన వడగాల్పుల్ని చూశాను. కానీ ఉదయం ఆరు గంటలకి లేచి చూస్తే బయట ఆకాశం నీలాకాశం ఇలా మబ్బులతో కమ్ముకుని ఉంది. అంతేకాదు చల్లని గాలులు వీస్తున్నాయి. చాలా సంభ్రమాశ్చర్యాలు కలిగాయి. అయితే ఇవి నిజంగానే నైరుతి ఋతుపవనాలా లేకపోతే ఏదన్నా క్యూములో నింబస్ మేఘాలు అని వేసవకాలం హఠాత్తుగా ఆకాశాన్ని కమ్మి ఒక రెండు మూడు గంటలు కొద్ది కాలం పాటు ఒక పూట వాన కురిపించే అటువంటి తాత్కాలికమైన ఉపశమనమా అనేది సందేహంగా కలిగి ఉన్నాను. అయితే ఆ తరువాత కూడా ఒక మూడు గంటలు నాలుగు గంటలు గడిచిన మబ్బులు అలాగే నిలిచి ఉన్నాయి ఆకాశంలో. ఇదిగోండి ఇలా తీవ్రంగా చల్లని గాలులు పలకరిస్తూ ఉన్నాయి. లేదు, ఇవి నైరుతి అవటానికి ఆస్కారం ఉంది. నైరుతి ఋతుపవనాలు వాతావరణ శాఖ వారు చెప్పే లెక్కలు ఎలా ఉన్నా ఒక్కోసారి ఒకటి రెండు రోజులు ముందే మనం వాటిని చవి చూస్తూ ఉంటాం. అదిగోండి వాన వాన కురుస్తుంది. భీమవరంలో తొమ్మిది పది గంటల మధ్యన ఇలాగా సన్నని వాన జల్లులు ఈ ప్రాంతాన్ని పలకరించాయి. అయితే వాన సంగతి దేవుడెరుగు, ఈ చల్లని గాలులు సైతం అవి మాత్రం చాలు అని అందరూ కూడా ఎంతో ఆనందపడే సందర్భం ఇది. ఆ చల్లని గాలులైనా చాలు, వాన సంగతి తరువాత చూసుకోవచ్చులే అనే ఉద్దేశంలో ఉన్నారు. మరి ఇలాగా సన్నటి నీటి తుంపర్లైతే ఆకాశంలోంచి కురుస్తున్నాయి. ఇది చాలా ఉధృతమైన వానగా మారి వాతావరణం ఈ సంవత్సరం వర్షాలు చాలా చక్కగా కురిసి పాడి పంటలతో మన దేశం అభివృద్ధి చెందాలని, డ్యాములన్నీ నీళ్లతో కలకలలాడాలని మనం అందరం కోరుకుందాం. మరి నైరుతికి ఇదే మన ఆహ్వానం. భీమవరంలో అయితే మరి ఈ కురిసిన ఈ వానని నైరుతి పవనాలే అని నేను భావిస్తున్నాను. ఈ వ్లోగు ఇంతటితో సమాప్తం. నమస్తే.